గవర్నర్ ప్రసంగం మొదలెట్టిన 2 నిమిషాలకి అందరినీ ఇలా ఉసుగొలిపాడు ఈయనే. ఉసుగొలిపి అక్కడ వెళ్తే ఈయన ఎలా కూర్చొని ఆనందిస్తూ 11 నిమిషాల తర్వాత లేచి బయటికి వెళ్ళిపోయారు. ఈ 11 నిమిషాలు వారి వాదన ఏంటంటే ప్రతిపక్ష హోదా మీకు కల్పించాలని అంటున్నారు. ప్రతిపక్ష హోదా కల్పించిన హక్కు ఎవరికి ఉంది? ఎవరికీ లేదు. ఎవరిస్తే ఊరుకుంటారు ప్రజలు? మళ్ళీ తగిన బుద్ధి ఇచ్చిన వాళ్ళకి చెప్తారు. మాకే మా చేతిలో ఉందని మేము ఇచ్చామనుకోండి, మాకు తగిన బుద్ధి. ప్రతిపక్ష హోదా కూడా ఆయనకు అనర్హుడు. ఆ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే గెలిచాడు కనుక ఒక ఎమ్మెల్యే మాత్రమే తప్పించి ఆయనకి ఎటువంటి ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని ప్రజలు నిర్ణయించారు. సిగ్గు పరువు లేకుండా ప్రతిపక్ష ఇప్పుడు గవర్నర్ ప్రసంగంలో ఏదో తప్పులు ఉన్నాయి, మీరు అసత్య ప్రచారాలు చేశారు, లేకపోతే ఇంకోటి ఇంకోటని ఎవడైనా ఫైట్ చేస్తాడు. నీకు ప్రతిపక్ష హోదా ఇస్తే నువ్వు కేసుల కోసమో లేకపోతే నీ తాలూకా ఉనికిని కాపాడుకోవడానికో నువ్వు చేస్తావు, కానీ నీకు చిత్తశుద్ధి లేదు.